ఆ సమయంలో భూమి పాపంతో నిండిపోయింది. దేవతలు పరశక్తిని ప్రార్థించారు. ఒక వాగ్దానం వినిపించింది: అసుర సంహారం కోసం శివుడు శక్తి, విష్ణువు ఆశీర్వాదం కలిసిన రూపంలో అవతరిస్తాను అని. అలా అవతరించాడు మణికంఠుడు, అయ్యప్పస్వామి. పాండలరాజుకు కుమారుడిగా పెరిగిన చిన్నప్పటినుంచే ఆయనలో ధైర్యం, జ్ఞానం, కరుణ, దివ్యశక్తి కనిపించేవి. ఒకరోజు అరణ్యంలో మహిషి రాక్షసి విధ్వంసం సృష్టించింది. అసురుని ఎవ్వరూ ఆపలేకపోయారు. అప్పుడు ఒక్క బాణంతో అయ్యప్పస్వామి మహిషిని సంహరించారు. ఆ క్షణం నుంచే ప్రపంచానికి తెలిసింది, అయ్యప్పుడు సాధారణ రాజకుమారుడు కాదు, శివశక్తి అవతారమని. ప్రజలు ఆయనను రాజ్యానికి కోరారు. కాని స్వామి శాంతంగా చెప్పారు, నేను రాజ్యానికి రాలేదు, ధర్మాన్ని నిలబెట్టడానికి వచ్చాను అని. అలా అయ్యప్ప స్వామి శబరిమలకి వెళ్లి గాఢ తపస్సులో ప్రవేశించారు. అక్కడ ఆయన దివ్యజ్యోతి అయ్యారు. అప్పటినుండి భక్తులకు ఒక పవిత్ర మార్గం ఏర్పడింది: వ్రతం, నియమం, భక్తి, శరణం. ఇప్పటికీ లక్షలాది భక్తులు ఒకే నమ్మకంతో పర్వతాలు, అరణ్యాలు దాటి శబరిమల చేరుతారు. ఒకే పవిత్ర పలుకుతో, swamiye saranam ayyappa. ayyappa swamy కేవలం దేవుడు కాదు, ధర్మం, ధైర్యం, పవిత్రతల జీవంతమైన రూపం. swamiye saranam ayyappa.